హాయ్ అండి, welcome back to my channel. దీపారాధన కూడా అయిపోయిందండి. ఇవాళ గోధుమ పిండి దోశలు మరియు బీరకాయ ఇగురు ఎలా చేయాలో చూపిస్తాను. అయితే దోశ పిండికి మనం గోధుమ పిండిని ఎంత కావాలో అంత దోశ బ్యాటర్ లాగా కొద్దిగా సాల్ట్ వేసుకొని నీళ్లు పోసుకొని కలుపుకోవాలండి. ఈ దోశలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మనకి టిఫిన్కి ఏ పిండి లేనప్పుడు ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కలుపుకొని ఎన్ని దోశలు కావాలో అన్ని దోశలు మంచిగా వేసుకోవచ్చండి. ఇలా ప్యాన్కి ఒక ఆనియన్ కట్ చేసుకొని అప్లై చేసుకుంటే దోశలు మంచిగా వస్తాయండి. అన్ని దోశల్లాగా ఈ మాత్రం కొద్దిగా మందంగా వేసుకోవాలండి. గరిటె పై పైనే స్ప్రెడ్ చేయాలి. కొద్దిగా ఆయిల్ కూడా లైట్గా పోసుకోవాలండి ఇలా. తర్వాత ఇలా ఒక 2 నిమిషాల తర్వాత దోశల్ని ఇలా తిప్పుకోవాలి. తర్వాత దోశల్లో చట్నీ కండి, పల్లీ చట్నీ, పుట్నాలు లేకుండా పల్లీ చట్నీ అండి ఇది. చింతపండు, టమాటా, పచ్చిమిర్చి, శనక్కాయ గుళ్ళండి వేయించుకొని ఇలా మిక్సీకి వేసుకున్నాను. ఈ చట్నీ ఈ దోశల్లో చాలా బాగుంటుందండి. మరీ పలచగా చేసుకోకూడదు, చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఇలా ప్రతి దోశలకి ఇలా ఆనియన్ అప్లై చేసుకుంటా మంచిగా దోశలు తయారు చేసుకోవాలండి. చాలా సాఫ్ట్గా మృదువుగా ఉంటాయండి ఈ దోశలు. ఇలా చట్నీ గట్టి చట్నీ చేసుకోవాలండి, చాలా బాగుంటాయి ఈ దోశల మీద. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారుగా, ఇలా 1 by 1 చేసేసుకోవాలండి. వారానికి ఒక 2 సార్లు ఇలాంటి దోశలు వేసుకోండి, బాగుంటాయి. పిండి నానబెట్టే పని ఉండదండి, అప్పటికప్పుడు మనం చక్కగా ఇన్స్టెంట్గా కలుపుకొని ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు. తర్వాత బీరకాయ కూర కూడా చూపిస్తాను అన్నానుగా. ఇలా బీరకాయలు తీసుకొని పీల్ ఆఫ్ చేసేసి ముక్కలు చేసుకొని రెడీగా ఉంచుకోవాలండి. తర్వాత బాండీ పెట్టేసి తాలింపు వేసాను. ఇలా పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను ఫస్ట్. ఒక 2 నిమిషాల తర్వాత ఉప్పు, పసుపు వేసానండి. ఈ ముక్కలు మంచిగా మగ్గిపోవాలండి. బీరకాయలో వాటర్ వస్తాయండి, ఆ వాటర్ మొత్తం ఆవిరైపోవాలండి, లేకపోతే కూర బాగోదు.
ఇలా నీరంతా పోయినాక కూర ఇలా దగ్గర పడి నూనె తేలాలండి. చూసారుగా, వాటర్ లేకుండా కూర దగ్గరికి వచ్చింది. తర్వాత కారం వేసుకొని దింపేసుకోవటమేనండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.